om shanti. మురళీ తారీఖు డిసెంబర్ 27, 2024. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మాయ చాలా శక్తివంతమైనది. దానితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము బ్రహ్మను ఒప్పుకోము, మాకు నేరుగా శివబాబాతోనే సంబంధము అని ఎప్పుడూ అనుకోరాదు. ప్రశ్న: ఎటువంటి పిల్లలపై స్వతహాగా అందరికీ ప్రేమ కలుగుతుంది? జవాబు: ఎవరైతే మొదట ప్రతి విషయాన్ని స్వయం ఆచరణలో ఉంచి తర్వాత ఇతరులకు చెప్తారో వారిపై స్వతహాగా అందరికీ ప్రేమ కలుగుతుంది. జ్ఞానాన్ని స్వయంలో ధారణ చేసి ఆ తర్వాత అనేక మందికి సేవ చేయాలి. అప్పుడు అందరి ప్రేమ లభిస్తుంది. స్వయం తాము చేయకుండా ఇతరులకు చెప్తే వారి మాటలు ఎవరు వింటారు? వారు పండితుని వలె అయిపోతారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్: చాలా రాయల్గా మధురంగా వ్యవహరించాలి. శాంతి సుఖములిచ్చే స్తంభాలుగా అయ్యేందుకు చాలా తక్కువగా మధురంగా మాట్లాడాలి. సైగల భాషను అభ్యసించాలి, అనగా మూవీ భాష. శబ్దంలోకి రాకూడదు. రెండవది, స్వయంలో దైవీ నడవడికలను అలవర్చుకోవాలి. లజ్జావతి ఆకుగా అవ్వరాదు, అనగా అత్తిపత్తి ఆకుల అవ్వరాదు. యుద్ధానికి ముందే కర్మాతీత స్థితిని చేరుకోవాలి. నిర్వికారులుగా అయ్యి నిర్వికారులుగా చేసే సేవ చేయాలి. వరదానము: పవిత్రమైన ప్రేమ యొక్క పాలన ద్వారా అందరినీ స్నేహ సూత్రంలో బంధించే మాస్టర్ స్నేహ సాగర భవ. వివరణ: ఎప్పుడైతే స్నేహ సాగరుడు మరియు స్నేహ సంపన్నమైన నదుల మేళా జరుగుతుందో అప్పుడు నది కూడా తండ్రి సమానం మాస్టర్ స్నేహ సాగరంగా అయిపోతుంది. అందువలన విశ్వంలోని ఆత్మలు స్నేహం యొక్క అనుభవం ద్వారా స్వతహాగా సమీపానికి వచ్చేస్తాయి. పవిత్రమైన ప్రేమ లేక ఈశ్వరీయ పరివారం యొక్క పాలన అయస్కాంతం వలె స్వతహాగానే ప్రతి ఒక్కరిని సమీపంగా తీసుకొస్తుంది. ఈ ఈశ్వరీయ స్నేహం అందరినీ సహయోగులుగా చేసి ముందుకు వెళ్ళే దారంలో బంధిస్తుంది. స్లోగన్: సంకల్పము, మాట, సమయము, గుణాలు మరియు శక్తుల ఖజానాలను జమ చేసుకుంటే వీటి సహయోగం లభిస్తూ ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.